జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాశుకప్రియే. శ్రీమాత్రే నమః. శ్యామలా దండకం గురించి ఓ 2 నిమిషాలు తెలుసుకొని మనం ఆ శ్యామలా దండకాన్ని అభ్యసించే ప్రయత్నం చేద్దాం. దండకము అన్న మాటకు గనక చూసుకున్నట్లయితే మనం దండకము అంటే ఒక భగవంతుని లీలాను, అంటే భగవంతుని యొక్క నామ వర్ణనను ఒక ప్రవాహంలా ముందుకు నడపడమే మనము దండకంగా మనకు అర్థమవుతుంది. మనం చాలా వింటూ ఉంటాం ఆయా దేవతల దండకాలు. కానీ ఈ శ్యామలా దండకం దగ్గరికి వచ్చేసరికి ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా దశ మహావిద్యల లోపల భాగమైన మాతంగి విద్య, శ్యామలా విద్యను పామరులు సైతం, అంటే ఎటువంటి అనుష్ఠానము, ఎటువంటి ఉపాసన శక్తి లేని వాళ్ళు సైతం అభ్యసించే విధంగా కాళిదాస మహాకవి మనకు ఈ శ్యామలా దండకాన్ని అందించడం జరిగింది. మామూలుగా మనం అర్థమయ్యే భాషలో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు తిరుపతికి వెళ్ళడానికి మనం ఎలా వెళ్తాం? ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి. నడిచి వెళ్ళవచ్చు, లేదంటే బస్సులో వెళ్ళవచ్చు, ట్రైన్లో వెళ్ళవచ్చు, ఫ్లైట్లో వెళ్ళవచ్చు. అలా ఇప్పుడు దేవతను అనుష్ఠానం చేసే క్రమం లోపల మనము అందరము కూడా ఉత్కృష్టమైన అనుష్ఠానము అంటే తారాస్థాయి అనుష్ఠానం మనందరము చేయలేము. కాబట్టి మనందరికీ కూడా నడిచి వెళ్ళే మార్గము లేకుండా ఆ కాళిదాస మహాకవి ఏం చేశాడు, మనందరికీ కూడా ఫ్లైట్ ఏర్పాటు చేశాడు. మీకు మనకు అర్థమయ్యే భాషలో తెలుసుకోవాలంటే, అంటే సులభంగా మనం అమ్మవారి అనుగ్రహాన్ని, శ్యామలాదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందడానికి మనకు చూపించిన మార్గం ఏదైతే ఉందో అది శ్యామలా దండకంగా మనకు కనిపిస్తూ ఉంది. శ్యామల అన్నమాట మనము అన్నమాట మనకు ఎవరయ్యా అంటే లలితాదేవికి మంత్రిని, మంత్రిని న్యస్యరాజ్యదూహు అని చెప్పేసి శ్యామల మనము లలిత అమ్మవారి సహస్రనామాల్లో చెప్పుకునే క్రమం లోపల ఆ భండాసురుని వదను చేసే క్రమం లోపల విశుంగుడు, విశుక్రుడు ఇద్దరిని కూడా అమ్మవారు వారాహిదేవి, అదేవిధంగా మంత్రిని అయిన రాజశ్యామలాదేవి ఇద్దరు కూడా సంహారం చేసినట్టు ఘట్టం మనకు లలితా సహస్రనామాల్లో భండాసుర వధ లోపల కనిపిస్తూ ఉంది. అమ్మవారు లలితాదేవి తన శరీరం నుంచి ఆ విశుక్రుడు, విశుంగుడు వీళ్ళందరూ కూడా ఏ విధంగా అయితే అనేక మంది రాక్షసులు ఉద్భవించారు మా అక్కడ ఆ సమయం లోపల భండాసురుడి సైన్యంలో, మరి ఆ రాక్షసులందరినీ కూడా సంహరించడానికి అమ్మవారు కూడా తన నుంచే కొన్ని రూపాలను బయటకు వ్యక్తపరిచింది.
అంతే తప్ప అక్కడ లలిత వేరు, శ్యామల వేరు, వారాహి వేరని కాదు. ఇప్పుడు ఒక దీపం ఉంది, ఒక దీపంతో ఇంకొక దీపాన్ని వెలిగించాము. అప్పుడు ఈ దీపం యొక్క ప్రకాశం కానీ ఈ దీపం యొక్క శక్తి కానీ సన్నగిరుతుందా? ఎంతో దీపం అంతే ఉంది, పక్క దీపం కూడా అంతే వెలుగునిస్తుంది, అంతే ప్రకాశవంతంగా ఉంటుంది. అలా తన శరీరంలో నుంచి ఆ రాక్షసుల సంహారం చేయడానికి అన్నట్టుగా అమ్మవారు తన కుడివైపున రాజశ్యామల మంత్రిని, అదేవిధంగా రక్షణ వ్యవస్థకు ఎడమవైపుగా వారాహి అమ్మవారిని, ఇద్దరిని కూడా మనకు ఆ లలితా సహస్రనామాల లోపల మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ కథ ద్వారా, అంటే ఈ విషయాల ద్వారా మనకు లలితనే శ్యామల అని, శ్యామలనే వారాహి అని, అందరూ ఒకటే అన్న విషయం మనకు ఆయా పురాణాలను బట్టి మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఆ శ్యామల దండకాన్ని ఓసారి చక్కగా మీ మీ పిల్లలకు ఇప్పటి నుండే అభ్యసింపజేయడం ద్వారా వాళ్లకు చక్కని స్పష్టత. ఈ శ్యామలా దండకం లోపల ఉన్న విశేషం ఏమిటి అంటే, ఒక ప్రవాహము, సంస్కృత వ్యాఖ్యల చేత ఒక ప్రవాహం అనేది చక్కగా ఒక లయబద్ధంగా ఉంటుంది. అది విన్నంత మాత్రం చేతనే మనకు ఒక ఆసక్తి అనేది, ఒక ఉత్సాహం అనేది మనందరికీ కూడా కలుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలకు ఒక్కసారి మీరు అలవాటు చేయండి, వాళ్ళే పదే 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 నేర్చుకొని వాళ్ళు ఈ శ్యామల దండకాన్ని నిత్యము జపించడము, నిత్యము పారాయణాలు చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పూర్తిగా పొందవచ్చు. కాబట్టి అది ఓసారి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్ర కళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకతశ్యామా మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలా శుకప్రియే. జయ జనని సుధా సముద్రాంతరుధ్యన్మణిద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే. సాదరారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోల నీపస్రగాబద్ధ చూలీ సనాతత్రికే సానుమత్పుత్రికే. శేఖరీభూత శీతాంశు రేఖామయూకావలీనద్ద సుస్నిగ్ధ నీలాకశ్రేణి శృంగారితే లోక సంభావితే. కామలీలాధనుస్సన్ని బభ్రూలతా పుష్ప సందేహ కృచ్చారు గోరోచనా పంకకేలి లలామాభిరామే సురామే రమే. ప్రోల సద్వాలికా మౌక్తిక శ్రేణికా చంద్రికా మండలోద్భాసి గండస్థలన్యస్త కస్తూరికా పత్ర రేఖా సముద్భూత సౌరభ్య సంభ్రాంత భృంగాంగ నాగీత సాంద్రీ భవన్మంద్ర తంత్రీ సుస్వరే భాస్వరే వల్లకీవాదన ప్రక్రియాలోల తాళీదళాబద్ధ తాటంక భూషా విశేషాన్వితే దివ్యహాలో మదోద్వేల హేళాల సచ్చక్షురాందోళన శ్రీ సమాక్షిప్త కర్ణైక నీలోత్పలే పూరితాశేష లోకాభివాంఛాఫలే శ్రీఫలే స్వేద బిందుల్ల సత్పాల లావణ్య నిస్యంద సందోహ సందేహ కృణాసికా మౌక్తికే సర్వమంత్రాత్మికే కాళికే కుంద మందస్మితోదార వక్త్రస్ఫరుత్పూగ కర్పూర తాంబూల కండోత్కరే జ్ఞానముద్రాకరే శ్రీకరే కుంద పుష్పద్యుతి స్నిగ్ధ దంతావళి నిర్మలాలోల్ల కల్లోల సమ్మేళన స్మేర శోనాధరే చారు వీణాధరే పక్వ బింబాధరే సులలిత నవయవ్వనారంభ చంద్రోద్వయద్వేల లావణ్య దుగ్ధార్ణవావిర్భ వత్కంబు బింబోహ వృత్కందరే మంథరే బంధురచ్ఛన్న వీరాది భూషా సముద్యోతమానాన వద్యాంగ శోభే శుభే రత్నకేయూర రశ్చిచ్చటా పల్లవ ప్రోల సద్దోర్ల తారాజితే యోగిభిః పూజితే విశ్వదిగ్మండల వ్యాప్త మాణిక్య తేజస్ఫురత్కంకణాలంకృతే సాధుభిः సత్కృతే వాసరారంభ వేలాస ముజృంభ మానారవింద ప్రతిచ్ఛిన్న పాణిద్వయే సంతతోద్వయే దివ్యరత్నోర్నికాదీదితిస్తోమ సంధ్యాయమానంగులి పల్లవోజ్జన్న కేందు ప్రభామండరే ప్రోళ్ళు సత్కుండలే తారకారాజినీకాశ హారావలిస్మేర చారుస్తనాభోగ బారాన మన్మధ్య వల్లీ వలిచ్చేద వీచే సముల్లాస సందర్శితాకార సౌందర్య రత్నాకరే వల్లకీ భృత్కరే శ్రీకరే హేమ కుంభోమమోత్తుంగ వక్ష జబారావనమ్రే త్రిలోకావనమ్రే లసద్భృంగ గంభీర నాభీసరస్తీర శైవాల శంకాకర శ్యామ రోమావళీ భూషణే మంజు సంభాషణే చారు సింజత్కటీ సూత్ర నిర్భర్సితానంగలీలాధనుషింజినీడంబరే దివ్యరత్నాంబరే పద్మరాగోళ సన్మేకలాభాస్వరిశ్రోణి శోభాజిత స్వర్ణ భూభృత్తలే చంద్రికాశీతలే వికసిత నవగింశుకాతామ్ర దివ్యాంశు కుచ్చన్న చారూరు శోభా పరాభూత సింధూర శోనాయమానేంద్ర మాతంగ హస్తార్గలే శ్యామలే కోమల స్నిగ్ధ నీలోత్పలాపాదితానంగ తూనీర శంకాకరోద్దామ జంగాలతే చారు లీలాగతే నమ్ర దిక్పాల సీమంతిని కుంతల స్నిగ్ధ నీలా ప్రభాపుంజ సంజాత దూర్వాంకురాశంక సారంగ సంయోగ రింఖన్న కేందుజ్వలే ప్రోజ్వలే దేవదేవేశ దైత్యేశ యక్షేశ భూతేశ వాగీశ కోనేశ వాక్యగ్ని కోటి రమాణిక్య సంగృష్ట బాలా తపోద్దామలాక్షార సారుణ్య లక్ష్మీ గృహీతాంగ్రి పద్మద్వయే అద్వయే సురుచిర నవరత్న పీఠ స్థితే సుస్థితే శంఖ పద్మద్వయోపాశ్రితే దేవి దుర్గావటుక్షేత్ర పాలైర్యుతే మత్త మాతంగ కన్యా సమూహాన్వితే భైరవైరస్త బిర్వేష్టితే దేవి వామాదిభిः సంశ్రితే లక్ష్మ్యాది శక్తాష్టకాసేవితే దేవి వామాదిభిः సంశ్రితే లక్ష్మ్యాది శక్త్యాష్టకాసేవితే భైరవీ సంసృతే పంచబాణేన రత్యాజ సంభావితే ప్రీతిశక్త్యా వసంతేన చానందితే భక్తి బాజాం పరం శ్రేయసే కల్పసే ఛందసా మోజసే భ్రాజసే యోగినాం మానసే ధ్యాయసే గీత విద్యానుయోగా వితృప్తేన కృష్ణేన సంపూజ్యసే. విశ్వహృద్యేన గద్యేన పద్యేన విద్యాదైర్గీయసే యక్ష గంధర్వ సిద్ధాంగనామండలైర్మండితే సర్వ సౌభాగ్య వాంఛావతి బిర్వధూభిస్సురాణాం సమారాధ్యసే. సర్వ విద్యా విశేషాన్వితం చాటుగాథా సముచ్చారణం కంఠముల్లోల సద్వర్ణ రేఖాన్వితం కోమలం శ్యామలోదార పక్షద్వయం తుండశోపాతి దూరీభవత్కిం శుకాభం శుకం లాలయంతి పరిక్రీడసే. పాణి పద్మద్వయేనాపరేణాక్షమాలా గుణం స్ఫాటికం జ్ఞానసారాత్మకం పుస్తకం బిభ్రతి ఏన సంచిత్యసే తస్య వక్రాంతరాద్గద్య పద్యాత్మికా భారతీ నిస్సరేత్. ఏన వాత్వం సనాతాకృతిర్భావ్యస్య సోపి లక్ష్మీ సహస్రై పరిక్రీడతే. కిం న సిద్ధ్యేద్యపుష్యామలం కోమలం చారు చంద్రావచూడాన్వితం ధ్యాయతస్తస్య లీలా సరోవారిధిస్తస్య కేలీవనం నందనం తస్య భద్రాసనం భూతలం తస్య గిర్దేవతా కింకిరీ తస్య వాచాకరీ శ్రీ స్వయం. సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వముద్రాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వవర్ణాత్మికే సర్వరూపే జగన్మాతృకే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి మాం పాహి.